ఈ podcast లో life గురించి మాట్లాడదాం. life చాలా మిస్టీరియస్. అది మన చేతులతో దాని హైట్ను కూడా అందుకోలేము. ఈవెన్ మన కళ్ళతో దాని లోతును కూడా చూడలేము. ఈ ఎగ్జిస్టెన్స్లో ఎక్స్ప్రెషన్ అయినా సరే అది man, women, trees, birds, animals, వీటిని అర్థం చేసుకోవడం సైన్స్ యొక్క పని. అసలు నిజం చెప్పాలంటే సైన్సే ఒక మిస్టరీ. ఈవెన్ ఇప్పుడు సైంటిస్టులు కూడా సైన్స్ ఒక మిస్టరీ అని గుర్తించారు. తెలియాల్సినవన్నీ ఒకరోజు అది తెలుస్తుందని సైంటిస్టులు వారి పాత మొండి పట్టుదల గల వైఖరిని వదిలేశారు. ఎందుకంటే ఎగ్జిస్టెన్స్ అంత ఒక మిస్టరీ అయినప్పుడు ఎలా తెలుస్తాయి నీకు? నాలెడ్జ్ ఎప్పుడు కూడా లిమిటెడ్. నాలెడ్జ్ అంటే ఒక విషయం గురించి పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్. మీరు తెలుసుకుంటూ పోతే ఇంకా తెలుస్తూనే ఉంటాయి. అది ఒకే ఫిక్స్డ్ పాయింట్ ఇన్ఫర్మేషన్ దగ్గర ఆగిపోదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు పిల్లలు పుడతారు. ఎలా పుడతారు అంటే సెక్స్ వల్ల పుడతారని అందరికీ తెలుసు. మరి సెక్స్ వల్ల ఎలా పుడతారు? పురుషుడు స్పెర్మ్ సెల్స్ అండ్ స్త్రీ ఎగ్ సెల్స్ వల్ల అని. మరి అది ఎలా జరుగుద్ది? స్పెర్మ్ అండ్ ఎగ్ ఫెర్టిలైజ్ అవుతాయి. ఇలాగా ఒకే ఇన్ఫర్మేషన్ దగ్గర ఆగిపోదు, తెలుసుకుంటూ పోతే ఇంకా తెలుస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్నారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్తో హోల్ సైన్స్ హిస్టరీ రూపురేఖలు మారిపోయి విభిన్నమైన మార్గం తీసుకుంది. కానీ అతను మ్యాటర్లోకి డీపెస్ట్ కోరిక వెళ్తే అతను మరింత పజిల్డ్ అయ్యేవాడు. అన్ని లాజిక్లు, రేషనాలిటీస్ మొత్తం వెనకబడి ఉండేవి. లాజిక్స్, రేషనాలిటీస్తో ఈ ఎగ్జిస్టెన్స్ని నిర్దేశించలేరు. ఎందుకంటే అది మీ లాజిక్స్ని ఫాలో అవ్వదు. మీరే మూసుకుని ఎగ్జిస్టెన్స్ని ఫాలో అవ్వాలి. లాజిక్స్ అనేవి మ్యాన్ మేడ్. ఆల్బర్ట్ ఐన్స్టీన్ జీవితంలో అనుకుంటాం ఒకనొక పాయింట్లో రేషనల్గా ఉండాలి అని ఇన్సిస్ట్ చేసుకోవాలా, కానీ అలా ఉండటం మూర్ఖత్వం అవుతుంది. అలా చేయటం ఏమవుతుంది కానీ తెలివైనోడు కాలేడు కానీ గుర్తు చేసుకున్నాడు. ఈవెన్ నువ్వు రేషనాలిటీగా లాజికల్గా ఇన్సిస్ట్ చేసుకున్నా సరే నీ లాజిక్స్ తగ్గట్టు ఎగ్జిస్టెన్స్ మారదు. నీ లాజిక్స్ని ఎగ్జిస్టెన్స్ తగ్గట్టు మార్చాలి. మీరు ఇంకా లోతుకు వెళ్తే ఎగ్జిస్టెన్స్ ఇంకా ఇంకా మిస్టీరియస్గా తయారైద్ది. ఒకనొక పాయింట్లో నీ రేషనాలిటీస్, లాజిక్లు అన్నీ వదిలేసి జస్ట్ నేచర్ని వినాలి. దీన్నే అల్టిమేట్ అండర్స్టాండింగ్ అంటారు. కానీ అది ఆర్డినరీ సెన్స్లో అండర్స్టాండింగ్ కాదు, అది వేరే. అది మీకు తెలుసు, మీరు ఫీల్ కూడా అవుతారు, కానీ మీరు దాన్ని ఎలా చెప్పాలో మీకు తెలియదు. పురుషుడు ఒక మిస్టరీ, స్త్రీ ఒక మిస్టరీ, నేచర్ కూడా ఒక మిస్టరీ. ఇలాగ ప్రతి ఒక్కటి ఎగ్జిస్టెన్స్లో మిస్టరీనే. మనం అన్ని ఎఫర్ట్స్ పెట్టి దాన్ని ఫిగర్ అవుట్ చేయాలని ట్రై చేసినా సరే మొత్తం ఫెయిల్ అయిపోతాయి. ఇప్పుడు మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా, దానివల్ల జీవితం ఏంటో అర్థమైంది నీకు. ఒక వ్యక్తి తన కొడుక్కి క్రిస్మస్ గిఫ్ట్ కొనడానికి ఒక టాయ్ షాప్లో టాయ్ కొంటున్నాడు. అతను ఒక వెల్ నోన్ మ్యాథమెటిషియన్ కాబట్టి షాప్ కీపర్ ఒక జిగ్సా పజిల్ని ఇచ్చాడు. ఆ పజిల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ జిగ్సా పజిల్ని ఆ మ్యాథమెటిషియన్ సాల్వ్ చేయడానికి ట్రై చేశాడు. ట్రై చేసి చేసి సాల్వ్ చేయలేకపోయాడు. చిరాకు వచ్చేసి, నేనే ఒక మ్యాథమెటిషియన్, నేనే ఆ జిగ్సా పజిల్ సాల్వ్ చేయలేకపోతున్నా, నా కొడుకు ఎలా సాల్వ్ చేయగలడు అని షాప్ కీపర్ మీద అరుస్తున్నాడు. అప్పుడు షాప్ కీపర్ చెప్తాడు, మీకు అర్థం కావట్లా, ఆ పజిల్ ఆ విధంగా ఎవరు సాల్వ్ చేయనట్టుగా తయారు చేశారని చెప్తాడు. అప్పుడు మ్యాథమెటిషియన్ అంటాడు, ఎందుకు ఆ విధంగా తయారు చేశారు?
అప్పుడు షాప్ కీపర్ అంటాడు, ఆ విధంగా తయారు చేయడానికి కారణం ఏంటంటే పిల్లలు చిన్నతనం నుంచి లైఫ్ని సాల్వ్ చేయలేము, లైఫ్ని అర్థం చేసుకోలేమని నేర్పించడానికి అలా తయారు చేయబడింది అది. ఈ ఎగ్జిస్టెన్స్లో ప్రతి ఒక్కటి మిస్టరీనే. దాన్ని అర్థం చేసుకోవాలని ట్రై చేయడం కన్నా ఎంజాయ్ చేయడం చాలా బెటర్. అల్టిమేట్గా జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తిని ఒక ఫూల్గా నిరూపిస్తుంది. కానీ జీవితాన్ని అర్థం చేసుకోకుండా ఎంజాయ్ చేసేవాడు వైజ్గా మారుతాడు. అతని జీవితాన్ని ఎంజాయ్ చేస్తూనే పోతాడు. జీవితంలో గ్రేటెస్ట్ అండర్స్టాండింగ్ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది అది ఏది అండర్స్టాండ్ చేసుకోలేరు అని. ఎందుకంటే జీవితంలో ప్రతి ఒక్కటి మిస్టీరియస్ అండ్ మిరాకిల్స్. ఈ విధంగా జీవితాన్ని ఎప్పుడు అర్థం చేసుకోవడానికి ట్రై చేయకు, సాల్వ్ చేయాలని అసలు ట్రై చేయకు.